మీకు చింతకాయలు తెలుసా? ఎప్పుడన్నా చెట్టుకున్నవి కొట్టుకొని తిన్నారా? ఒకవేళ తింటే కనుక కామెంట్ చేయండి. చూడండి, ఇవైతే చింతకాయలు. మా ఊర్లో అయితే చింతకాయలు అంటారు, మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి. ఇదిగో చెట్టుకున్న వాటిని చింతకాయలు కొట్టుకొని ఎప్పుడైనా మీరు తిన్నారా? హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఇదిగో చూడండి, నా ముందైతే చింతకాయలు ఉన్నాయి. ఇవి చెట్టు దగ్గర నుంచి కోసుకొచ్చినటువంటి చింతకాయలు. మాది పల్లెటూరు అన్నాను కదా, మరి రోడ్ల పక్కన తర్వాత అడవిలో కూడా ఇట్లాంటి చింత చెట్లు ఉంటాయి. చాలా మంది దులుపుకొచ్చుకుంటుంటారు. మాకు తెలిసిన దులుపుకొచ్చి మాకు ఇచ్చింది. చూడండి, ఇవన్నీ చితకొట్టి మరి ఇవైతే పొట్టు తీసినటువంటి చూడండి, వీటిని ఇలా చితకొట్టేస్తే పైన పొట్టంతా వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఇలా కాయలు బయటకు వస్తాయి. వీటిని ఏం చేస్తా అంటే రెండు రోజులు మూడు రోజులు ఎండలో పెట్టామనుకోండి గట్టి పడిపోతాయి. ఆ తర్వాత గింజ తీసి అది నిలవ పెట్టుకుంటే సంవత్సరం అంతా నిలవ ఉంటుంది మిత్రమా. ఎండకి ఎండిన పండు అయితే తొందరగా నల్లబడదు. మరి బాగా ఎండిన తర్వాత తీసి గింజ తీసి ఒకవేళ గింజతో ఉంచామనుకోండి అది పుచ్చు పట్టిపోతుంది. అందుకనే గింజ తీసేసి బాగా డ్రై అయిన తర్వాత దాన్ని ఇంట్లో మరి నిలవ పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే ఇంకా సంవత్సరం అంతా తెల్లగానే ఉంటుంది మిత్రమా. ఇలాగా మీ ఊర్లో దొరుకుతాయా చింతకాయలు? మా ఊరైతే పల్లెటూరు కాబట్టి స్వచ్ఛమైనటువంటివి, మందు లేనివి, మరి నిలవబెట్టి కాకుండా చక్కగా దొరుకుతూ ఉంటాయి. మందు లేని పంటలు మాకు దొరుకుతాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.